Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకు మన కొత్త సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే మూడు శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. ఇక ఆ శుభవార్తలు ఏంటి, మనకు ఎప్పటి నుంచి అమలు చేస్తారు అనే సమాచారాన్ని అంతా కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలకు ముందుగా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు మూడు శుభవార్తలు అయితే చెప్పిందండి. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే మనకు కొత్త రేషన్ కార్డుల జారీ అనమాట. ఇక కొత్త రేషన్ కార్డులపై మన కొత్త సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఎవరైతే గతంలో అయితే మనకు రేషన్ కార్డులు అయితే మంజూరు చేయలేదన్నమాట కొత్త కార్డులు, ఇప్పుడు మనకు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయాలని మనకు వచ్చే నెల నుంచి కూడా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. అదేవిధంగా మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకైతే వచ్చే నెల మొదటి వారం నుంచి మనకు ఈ రెండు వేల ఐదు వందల రూపాయలను ప్రతి నెల కూడా పంపిణీ చేయాలనేసి అయితే అన్ని లబ్ధిదారుల దగ్గర వివరాలు అయితే సేకరిస్తూ ఉన్నారు. ఇక రెండు వేల ఐదు వందల పంపిణీకి సంబంధించి ప్రతి ఒక్కరి దగ్గర రేషన్ కార్డు మరియు మనకు రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈ నేపథ్యంలో ఎవరికి కూడా మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతో కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే మొదలుపెట్టిందనమాట మన తెలంగాణ ప్రభుత్వం. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా క్రిస్మస్ కానుక కింద మనకు డబ్బులు అయితే వేయబోతోందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. క్రిస్మస్ కానుక కింద మనకు ఏడు రకాల సరుకులను అయితే మన మంత్రి రేపు ఎల్బీ స్టేడియంలో ఇరవై రెండో తారీఖు నుంచి కూడా పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.